hyderabad లో ఇమాజిన్ హబ్ ల్యాబ్ లాంచ్ చేసి orchids the international school విద్యా విధానంలో ఒక కొత్త బెంచ్ మార్కును ఆవిష్కరించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన B Bharati Lakpati Naik imagine hub ల్యాబ్లను ప్రారంభించారు. కాగ్నిటివ్ స్కిల్స్ మెరుగుపరచడానికి, సమస్యలు పరిష్కరించడానికి, సృజనాత్మకత పెంపొందించడానికి విద్యార్థులకు దోహదం చేస్తాయని తెలిపారు.
Insightful indeed. We are filled with renewed vigor for the next phase of our
धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशाना।
Shapes of blocks into beautiful shapes. This is a metal lamp. This is like similar to it, but works with metal. That is a sand sand tuning machine. This
Satellite launching vehicle. So it launches uh, satellites into the geostationary orbit.
Perform for everyone. Learning different dance styles such as Bhangra,
Where the printer makes it to light layer by layer, and this is a three D pen. You don't need a computer to operate it. We, we can do it manually.
Which is perfect. Then place the bed hoist and the C clamp. We hold the body steady.
There are two types of threads, warp and weft. What is that? This is called as warp.
This is the model of day and night. So actually day and night is our first thing that we notice in the day. We notice it when we
Ravi ఇక్కడ ఈ ఈ స్కూల్లో వచ్చేసి అతను ఆపరేషన్
Zonal head
zonal హెడ్గా ఉన్నారు. వారి ద్వారా నేను ఇక్కడికి నేను special secretary to government, Telangana government, I A S officer, two thousand six batch నాది. నేను పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాను. సో ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ స్టూడెంట్స్కి ఒక ఎంకరేజ్మెంట్ చేసేటటువంటి ఈ ప్రోగ్రాంలో వైస్ ప్రెసిడెంట్ కవితా నాగ్పాల్ అండ్ విహాంగ్ గారు అండ్ రమణ చందు అండ్ తబస్సుం Chitra Kameswari and Jayashree అందరితో పాటు ఇక్కడ పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. పిల్లల ఇప్పటి వరకు మీరు కూడా ప్రెస్ మిత్రులు కూడా ఉన్నారు మాతో పాటు. మరి చూసాము మనము పిల్లల్లో ఉన్నటువంటి స్కిల్స్. ఒక్కొక్క ఒక చిన్న జస్ట్ ఆ పాటరీలో పాటరీ ల్యాబ్లో చూశారు కదా, క్లే తోటి చాలా మంచి ఇది చేస్తున్నాడు అతను, ఫేస్ మాస్క్ లాంటిది, అది చాలా బాగుంది. అదేవిధంగా ఒక చిన్న ట్రీ చేస్తుంది ఒక పాప. ఇటువంటి క్రియేటివిటీస్ అన్నీ బయటికి రావడానికి చాలా బాగా ఉపయోగపడే ఈ ల్యాబ్స్, వీటిని ఆర్కిడ్ స్కూల్ వాళ్ళు ఈ సందర్భంగా చేయడం చాలా సంతోషము. ఈ సందర్భంగా ఆర్కిడ్ స్కూల్ మేనేజ్మెంట్ డి కోస్టా గారికి, అదేవిధంగా స్కూల్లో వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా ప్రిన్సిపల్, టీచర్స్ విహాంగ్, రమణ వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నాకు ఈ ఆపర్చునిటీ, ఈ అవకాశాన్ని ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ, మళ్ళీ మళ్ళీ ఇటువంటి ప్రోగ్రామ్స్ చేయండి. నేను చాలా schools, భారతీయ విద్యాభవన్ స్కూల్, అదేవిధంగా రవీంద్ర భారతి స్కూల్స్లో కూడా whenever they conduct these kind of programs and these annual days and farewells and all, they call me a chief guest. I go and participate, and I wish you all the very best to the school management. Thank you for giving this opportunity, and I wish you all the very